నూతన జిల్లా ఏర్పడి రెండేళ్లు పూర్తి చేసుకున్నామని, జిల్లాలో ప్రగతి పథంలో ముందుకు తీసుకుని వెళ్లడంలో అధికారులు, సిబ్బంది తోడ్పాటు అభినందనీయమని జిల్లా కలెక్టర్ డాక్టర్ కె మాధవీలత పేర్కొన్నారు. గురువారం ఉదయం కలెక్టరేట్లో మూడవ ఏడాదిలో అడుగుపెట్టిన సందర్భాన్ని పురస్కరించుకుని నిర్వహించిన కార్యక్రమంలో కలెక్టర్, జాయింట్ కలెక్టర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాధవీలత మాట్లాడారు. గత రెండేళ్లుగా తనతో పాటు కలిసి పనిచేసిన అధికారులు, సిబ్బంది తోడ్పాటు, సమన్వయం సాధించడం ద్వారా జిల్లాకి మంచి గుర్తింపు తీసుకుని రావడం జరిగిందన్నారు. ప్రభుత్వ కార్యక్రమం కానీ, మనం మన జిల్లాలో చేపట్టిన పనులు కానీ విజయవంతం అవ్వడం నిదర్శనంగా అన్నారు.
చేసాము టూ ఇయర్స్ చాలా చక్కగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేసుకుంటూ అందరూ ఒక కంఫర్ట్ జోన్లో ఉండాలి. At the same time work కూడా ఎక్కడ కూడా మనం వెనక్కి తగ్గకూడదు. జిల్లా కొత్త జిల్లా అయినా కొత్త టీం అయినా కూడా చాలా చక్కగా జిల్లాని ముందుకు పెట్టాలి అనే ఆలోచనతో అందరం కూడా చాలా కలిసికట్టుగా కలెక్టరేట్ స్టాఫ్ కానీ అండ్ జిల్లా అధికారులు కానీ చాలా చక్కగా ఒక టీమ్గా ఏర్పడి చాలా చక్కగా చేశారు. I appreciate all of them. అందరికీ కూడా ఆ, చాలా చాలా ధన్యవాదాలు. Because ఒక టీమ్ ఒక అంటే జిల్లాని ఎప్పుడూ ముందుగా ఉంచారు అనేసి నన్ను అన్నారు అంటే that means that all of us have done that work together. It's like a family అనమాట. అందరు కలిసి చేస్తేనే ఆ వర్క్ సక్సెస్ అవుతుంది. కాబట్టి I congratulate all of you for completing two years in this new district and making each and every event. ఇప్పుడు జెస్సీ గారు చెప్పినట్లు ఎనీ గవర్నమెంట్ ఈవెంట్ కానీ, లేదా మనం స్టార్ట్ చేసిన ఈవెంట్ కానీ, లేదా గవర్నమెంట్ ఈవెంట్స్లో మనం పెట్టిన ఇంటర్వెన్షన్స్ కానీ, వీటన్నిటిలో కూడా జిల్లాని ముందు ఉంచి మనందరం కూడా ఇక్కడ ప్రజలకి సేవ చేస్తూ నిరంతరం ఇక్కడ రైతులకి ఇబ్బంది రాకుండా, జనరల్ పబ్లిక్ ఇబ్బంది రాకుండా, ఇటు విద్యలో కానీ ఆరోగ్యంలో కానీ రైతులకు కానీ అందరికి కూడా చాలా చక్కగా ప్రతి ఒక్కరు కూడా వారందరికీ సేవ అందించినందుకు, ఒక టీమ్గా వర్క్ చేసినందుకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
చేసిన కలెక్టరేట్ సిబ్బంది, అలాగే ఇతర ఎన్నికల స్టాఫ్ అందరికీ కూడా ఆ, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆ, డిస్ట్రిక్ట్ ఈస్ట్ గోదావరి పేరుకి పేరు వినంగానే ఉన్న వాటిల్లో బెస్ట్ డిస్ట్రిక్ట్ అని అనుకుంటారు. ఫస్ట్ నుంచి కూడా అది ఆ ట్రెండ్ అలాగే ఉంది. మనకి కొత్త జిల్లా ఫామ్ అయ్యాక ఒక డివిజన్ రాజమండ్రి, ఒక డివిజన్ కొవ్వూరు, రెండు వేరు వేరు జిల్లాల నుంచి రెండు కలిపి ఒక జిల్లా చేయటం, ఈస్ట్ గోదావరి నేమ్ ఇవ్వటం జరిగింది. అనేకమైనటువంటి ఛాలెంజెస్ ఉన్నాయి, ఇన్ఫ్రా వైజ్గా కానీ, ఫండ్స్ వైజ్గా కానీ, వర్క్ వైజ్గా కానీ, మనకున్నటువంటి ఫెసిలిటీస్ పరంగా కానీ అన్నీ కూడా సాల్వ్ చేస్తూ కలెక్టర్ గారు చాలా ఆ, బాగా మన డిస్ట్రిక్ట్ని ముందుకు తీసుకుని వచ్చారు. మెయిన్గా ప్యాడీ ప్రొక్యూర్మెంట్ రిలేటెడ్ కానీ, రీసర్వే, హౌస్ సైట్స్, తర్వాత ఇప్పుడు ఎలక్షన్స్లో కూడా చాలా ఎక్సలెంట్గా మా అందరికీ ఆర్ఓస్ అందరికీ గైడ్ చేస్తూ ఉన్నారు. అలాగే మనం ఒక చాలా డెవలప్మెంట్ సైట్స్లో కూడా లైక్ బంగారు కొండ లాంటి ప్రోగ్రామ్ కానివ్వండి, అలాగే స్పెషల్ డెంటల్ రిలేటెడ్ ప్రోగ్రామ్ కూడా మన డిస్ట్రిక్ట్లో పెట్టాము. ఈ సురక్షలో భాగంగా అనేకమైనటువంటి కార్యక్రమాలు చేశాము. జిల్లాని ఎప్పుడు కూడా టాప్ ఫోర్ ఫైవ్ డిస్ట్రిక్ట్స్లోనే మన డిస్ట్రిక్ట్ ఉంది. ఆ, సో దానికి కృషి చేసిన అందరూ అధికారులకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ మన గౌరవ జిల్లా కలెక్టర్ గారిని కూడా వారి యొక్క ఆ, సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
Thank you sir. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ రూమ్లో అసెంబ్లీ అయ్యి కరెక్ట్గా టూ ఇయర్స్ అయింది. ఆ రోజు ఎవరెవరు ఉన్నారో నాతో పాటు చేతులు ఎత్తండి.